దాక్షాయణి శరీరం నుంచి జీవాత్మ వెళ్ళిపోయింది, శరీరం పడిపోయింది. అందరూ ఆహాహా అన్నారు. ఈ క్షణంలోనే ఎవరో ఒకరు వెళ్ళి కైలాసానిలో చెప్పేశారు. శివుడు అప్పుడు ధ్యానంలో ఉన్నాడు. ఈ విషయము ఎప్పుడైతే శివుడికి తెలిసిందో, దాక్షాయణి యోగాగ్ని చేత మరణించిందని చెప్పి తెలిసిందో, ఆ శివుడు ప్రచండ తాండవం చేసి తన తల వెంట్రుకల నుంచి ఒక వెంట్రుకను తీసి నాలకేసి కొట్టాడు. అందులో నుంచి వీరభద్రుడు జన్మించాడు. ఆ వీరభద్రుడు శివుని యొక్క ఆజ్ఞ తీసుకొని వచ్చి మన దక్షుని యొక్క యజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుని శిరస్సును నరికివేశాడు. పరమేశ్వరుడు పెద్ద భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ పరమేశ్వరుడు వచ్చాడు వీరభద్రునితో. పరమేశ్వరుడు అందరికీ కూడా దేవతల యుద్ధం జరిగింది, అందరినీ ఓడించాడు. వీరభద్రుడు మహాకోపంగా ఉన్నాడు. అందరూ శాంతింపజేశారు వీరభద్రుణ్ణి. ఆదిశక్తియే భద్రకాళి రూపకంగా అవతరించింది అప్పుడు. ఎందుకంటే స్త్రీకి పురుషుడు లొంగిపోతాడు. అందుగురించే అప్పుడు ఆ ఆదిపరాశక్తి తన అంశంలోంచి భద్రకాళిని సృష్టించి వీరభద్రునికి ఇచ్చారు. ఆ భద్రకాళిని ఎప్పుడైతే చూశాడో వీరభద్రుడు శాంతించాడు. శివుడు వచ్చాడు, మహారోషంగా ఉన్నాడు శివుడు. ఆ దాక్షాయణి శరీరాన్ని భుజం మీద వేసుకున్నాడు. ఇక్కడ వీరభద్రుడు ఎప్పుడైతే దక్షుని యొక్క శిరస్సును ఖండించేశాడు, యాగం అసంపూర్ణంగా మిగిలిపోయింది. అందరూ కూడా గగ్గోలైపోయింది. అందరూ కూడా పరమేశ్వరుణ్ణి వేడుకున్నారు. సరే, యాగము కాకూడదు, చనిపోయాడు వాడు, వాని తల ఎగిరి హోమగుండంలో పడి మాడి మసైపోయింది. కాబట్టి ఇతనికి అక్కడ బలి పశువుగా చెప్పినటువంటి ఒక మేక ఉంది కదా, ఆ మేక యొక్క తలని ఇతనికి అతికించండి అని చెప్పి శివుడు చెప్పాడు. ఆ బాధలోనే కూడా చెప్పాడు చూడండి. అందుకే భోలాశంకరుడు అన్నారు. తన భార్య యొక్క శవాన్ని భుజం మీద వేసుకున్నాడు, ఏడుస్తున్నాడు. ఇటు ఇక్కడ దక్షుణ్ణి ఎలా బ్రతికించాలో చెప్పారు. అప్పుడు దేవతలంతా కూడా ఆ యాగం గురించి తెచ్చినటువంటి ఒక మేక యొక్క తలను ఖండించి దక్షుని యొక్క మొండానికి పెట్టి అతికించారు. యజ్ఞం పూర్తి చేశారు. శివుడు ఆ దాక్షాయణి యొక్క శరీరాన్ని భుజం మీద చేసుకొని మహా కోపంతో దుఃఖంతో పరిగెత్తి నడుచు వెళ్ళిపోతున్నాడు. ఎక్కడెక్కడ వెళ్ళిపోతున్నాడో తెలియదు, దారి తెన్ను లేదు. అది చూశాడు, మహాప్రళయం రాబోతూ ఉందని చెప్పి విష్ణుమూర్తి గ్రహించాడు. వెనుకనే అతను కూడా తన చక్రాన్ని తీసుకొని పరిగించి ఆ సతీదేవి యొక్క శరీరాన్ని ఖండ ఖండలుగా నరికించేశాడు. 18 ముక్కలు చేశాడు. ఆ 18 ముక్కలు ఎక్కడెక్కడైతే పడాయో అవే అష్టాదశ పీఠాలు అని చెప్పి మనం అనుకుంటున్నాం ఈనాడు. ఆ సతీదేవి యొక్క శరీరం యొక్క 18 ముక్కలు ఎక్కడెక్కడ పడ్డాయో అవే అష్టాదశ పీఠాలు, 18 పీఠాలు. ఇవి కాకుండా మరి కొన్ని ఉపపీఠాలు, చిన్న చిన్న ముక్కలు పడినటువంటి చోట్ల కూడా అమ్మవారి యొక్క విగ్రహ దేవతలు ఉన్నారు. అవి కూడా ఉపపీఠాలు కూడా ఉన్నాయి. ఇలా దాక్షాయణి మరణించింది. శివుడు విరాగి అయిపోయినాడు. ఏంటి గురువు గారు లలితా చరిత్ర చెప్తానని చెప్పి ఇక్కడ ముందుకొచ్చారు అని చెప్పి అనుకుంటున్నారేమో. ఇది చెప్పకపోతే లలితాదేవి చరిత్ర తెలియదు మనకు. శివుడు విరాగి అయినాడు. విరాగి అయి హిమాలయ పర్వతాలలో పరమేశ్వరుడు విరాగి అయి హిమాలయ పర్వతాలలో కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అతనే దేవుడు కదా, పరమేశ్వరుడు కదా. అతను ఎవరి గురించి తపస్సు చేస్తున్నాడు అంటే పరమేశ్వరుడు ఎవరి గురించి తపస్సు చేస్తాడయ్యా? తనకంటే ముందు ఉన్నటువంటి యొక్క ఆదిశక్తి ఉంది, ఓంకారం. ఓంకారం ప్రణవాత్మానం ప్రణవం పురుషోత్తమం. అన్నిటికంటే ముందు ఓంకార స్వరూపము. ఆ ఓంకారాన్ని ధ్యానిస్తూ ఉన్నాడు. విరాగి అయిపోయి కూర్చున్నాడు అక్కడ. భార్య చనిపోతే ఎంత బాధనో ఆ పరమశివుని యొక్క విషయం చూసి మనం తెలుసుకోవాలి. ఎంత జగత్తుకు కారణభూతుడైనటువంటి యొక్క పరమేశ్వరుడు దాక్షాయణి మరణిస్తే ఎంత బాధపడ్డాడు, విపరీతమైన బాధ. భార్య లేకపోతే, సహధర్మచారిణి లేకపోతే ఎంత బాధనో ఆ పరమేశ్వరుని యొక్క చూసి మనం తెలుసుకోవాలి. పరమేశ్వరుడు నిరామయుడైనాడు, ఏమీ లేదు. ఒక గుహలో కూర్చున్నాడు హిమాలయ పర్వతాల్లో, కళ్ళు మూసుకున్నాడు, యోగంలో ఉన్నాడు. ఏం తపస్సు చేస్తున్నాడో, ఎవరి గురించి తపస్సు చేస్తున్నాడో తెలియదు. అక్కడ మాత్రం కూర్చున్నాడు హిమాలయాల్లో. ఆ హిమాలయ నగరానికి హిమవంతుడు అనేటువంటి ఒక రాజున్నాడు. అతని పేరు హిమవంతుడు. ఆ ప్రాంతానికి అంటే ఇప్పుడు మనం సామాన్యంగా ఉత్తరాంచల్ అని చెప్పి ఈనాడు పేరు పెట్టారు దానికి. ఆ ప్రాంతానికి హిమవంతుడు అనేటువంటి వాడు రాజు. అతని భార్య పేరు మేనక. రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. చాలా కాలమైంది, సంతానం కాలేదు. ఎవరికి? హిమవంతునికి. వాళ్ళు ఆదిశక్తి గురించి తపస్సు చేశారు.
ఆదిశక్తి గురించి తపస్సు చేస్తే అప్పుడు ఆ నారాయణీదేవి ప్రసన్నమైంది. నారాయణీదేవి ప్రసన్నమై అంటే ఏం కావాలి హిమవంత అంటే, అమ్మ నీవు మాకు కూతురుగా జన్మించాలి అన్నారు. ఓహో సంతోషం. సరే హిమవంత, మేనక, సరే మీ కోరిక తీరుస్తాను, సమయం రావాలి, సమయం వచ్చినప్పుడు మీ కోరిక తీరుస్తాను అని చెప్పి అమ్మవారు అంతర్ధానమైంది.